హాయ్ అండి, welcome to my channel. ఈ రోజు నేను మీకు barley నీరు శరీరానికి ఎలా సహాయపడుతుంది, దాని ప్రయోజనాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మర్చిపోకండి. barley water వల్ల కలిగే ప్రయోజనాలు నిజంగా చాలా మందికి తెలియదు. చాలా మంది వైద్యులు బలహీనమైన రోగనిరోధక శక్తి కలవారు barley నీరు తాగమని సిఫార్సు చేస్తారు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో మిలియన్ల ప్రజలు వినియోగించే సాంప్రదాయమైన పానీయం barley water. barley నీటిలో vitamin B, iron, copper, manganese పుష్కలంగా ఉంటాయి. ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన కణాల పెరుగుదలకు తోడ్పడతాయి. barley water తాగడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. బార్లీలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ను అణిచివేసి గుండె జబ్బులు రాకుండా సహాయపడుతుంది. barley నీరు మధుమేహ వ్యాధిగ్రస్తులకు ప్రయోజనకరం చేకూరుస్తుంది. ముఖ్యంగా చక్కెర స్థాయిలకు తగ్గించడానికి సహాయపడుతుంది. పానీయంలోని యాంటీ ఆక్సిడెంట్లు ఒక వ్యక్తిలో ప్రీ డయాబెటీస్ రివర్స్ చేయడానికి సహాయపడతాయి. barley నీరు తాగడం వల్ల మలబద్ధకం వంటి సమస్యలు నివారించవచ్చు. ఈ పానీయం డీహైడ్రేషన్ నివారిస్తుంది. వేసవిలో రోజు barley నీటిని తాగవచ్చు. barley water కిడ్నీకి మేలు చేస్తుందని మీకు తెలుసా? ఇది మూత్ర విసర్జనగా కూడా పనిచేస్తుంది. ఇది కిడ్నీలోని హానికరమైన టాక్సిన్స్ బయటకు పంపడానికి సహాయపడుతుంది. మూత్రపిండాల వ్యాధులు నివారించడంతో పాటు barley నీరు మూత్రనాళ ఇన్ఫెక్షన్స్ కు చికిత్స చేస్తుంది. యూరిన్ ఇన్ఫెక్షన్స్ తో బాధపడేవారు barley water సహజ నివారణ. barley water యొక్క ప్రయోజనాలు అంతులేనివి. దాదాపు ప్రతి ఆరోగ్య సమస్యకు చికిత్స చేయడానికి మరియు జీవితకాల వ్యాధులకు ముందు జాగ్రత్తగా దీనిని వాడవచ్చు. barley నీరు తాగడం వల్ల తిత్తులు మరియు కణుతులకు నయం అవడానికి సహాయపడుతుంది. barley నీరు చాలా మందిలో ప్రాణాంతక వ్యాధుల్లో ఒకటైన క్యాన్సర్ నివారిస్తుంది. పానీయంలోని ఫైబర్ పెద్ద పేగు నుండి హానికరమైన టాక్సిన్లను బయటికి పంపుతుంది. అవి సాధారణ జీర్ణక్రియ సమయంలో తొలగించబడవు. ఫైబర్ కారణంగా బార్లీలో ఫెరులిక్ యాసిడ్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది కణితి పెరుగుదల నివారిస్తుంది. barley వాటర్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు పెద్దపేగు క్యాన్సర్ కణాల పునరుత్పత్తిని ఆపుతాయి. ఈ barley water గర్భిణీ స్త్రీలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీల్లో రక్తహీనత నివారించడానికి అవసరమైన ఐరన్ పుష్కలంగా ఉంటుంది. మార్నింగ్ సిక్నెస్ గర్భిణీ స్త్రీల్లో సర్వసాధారణమైన విషయం. వికారం, వాంతులు రాకుండా సమర్థవంతమైన ఔషధంగా పనిచేస్తుంది. తల్లి మరియు పిండం రెండింటికి మద్దతు ఇవ్వడానికి మంచి పోషకాహారంగా పనిచేస్తుంది. barley నీరు ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ మితంగా ఉండడం కీలకం. గర్భిణీ స్త్రీలు రోజు ఒక గ్లాసు barley water తీసుకోవచ్చు. barley అనేది విటమిన్స్, ఖనిజాలు, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు నిండిన ధాన్యము. చవకగా దొరికే అన్ని పోషకాలతో నిండిన అతి బలవర్ధకం ఈ barley వాటర్ అందరూ తీసుకోవచ్చు.